iPhoneలో ఇప్పుడు షార్ట్‌కట్స్ అని ఆప్షన్స్ అంతకుముందు కూడా ఉంది. బట్ ఇప్పుడు దాన్ని ఇన్‌స్టాగ్రామ్‌లో చాలా ఫేమస్ అయితుంది. లైక్ ఎలా అంటే దాంట్లో మీరు ఇష్టమైన ఆటోమేషన్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే అట్లా కస్టమైజ్ చేసుకోవచ్చు. I mean మీరు ఏ రకంగా దాన్ని చేయాలనుకుంటే ఆ రకంగా చేసుకోవచ్చు. లైక్ ఎగ్జాంపుల్ ఏందంటే నాది ఛార్జింగ్ మనం ఛార్జింగ్ పెట్టుకుంటాం నార్మల్‌గా. ఫాస్ట్‌గా ఎక్కాలని ఏం చేస్తాం? ఛార్జింగ్ ఫాస్ట్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు? ఫ్లైట్ మోడ్ పెట్టి ఛార్జింగ్ పెడతారు. బట్ ఇలా కాకుండా మనం ఎప్పుడైతే ఛార్జింగ్ పెట్టినప్పుడు ఆటోమేటిక్‌గా వైఫై, డాటా, బ్లూటూత్ ఇంకా మన ఇష్టం. లో పవర్ మోడ్ ఇవి ఆటోమేటిక్‌గా ఆఫ్ అయిపోతాయి. కనెక్ట్ చేసినప్పుడు. బ్రైట్‌నెస్ తక్కువ చేసుకో తక్కువైపోవాలి. సో, దానివల్ల ఫాస్ట్‌గా ఎక్కుతది. సో, అది ఒక ఛార్జింగ్ ఫుల్ అయింది. పిన్ తీసేసామా ఆటోమేటిక్‌గా మన వైఫై ఆన్ అయిపోద్ది. మొబైల్ డేటా అయితే మొబైల్ డేటా, అది మన ఇష్టం. మనకి ఏది కావాలనుకున్నా అది ఆప్షన్‌లో పెట్టుకోవచ్చు. సో, పెట్టుకున్న తర్వాత ఆటోమేటిక్‌గా ఓపెన్ అయిపోద్ది. సో, అలాగా అండ్ ఇంకా చాలా ఉన్నాయి. సో, ఆ రకంగా మనం పెట్టుకోవచ్చు. లేదు నేను బయటికెళ్ళాను. మొబైల్ డేటా ఆన్ చేశాను. సడన్ ఇంట్లోకొచ్చాను. ఇంట్లోకొస్తే డైరెక్ట్ వైఫై కనెక్ట్ అవుద్ది. మొబైల్ హాట్‌స్పాట్ ఆఫ్ అయిపోతుంది. ఎప్పుడైతే మన వైఫై ఉంటుందో ఆ వైఫై కనెక్ట్ అవ్వడంతోనే మొబైల్ డేటా ఆఫ్ అయిపోద్ది. ఎప్పుడైతే ఇంటి నుంచి బయటకు వచ్చామనుకో ఆటోమేటిక్‌గా మొబైల్ డేటా ఆన్ అవుద్ది. వైఫై ఆఫ్ అయిపోద్ది. సో, ఈ రకంగా కస్టమైజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా యూజ్‌ఫుల్ ఉన్నాయి. iPhone అంటే అందరూ చాలామంది ఓన్లీ కెమెరాలో ఎనుకున్న లోగోని చూసుకొని మురిసిపోతుంటారు. సో, నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ వచ్చినాయి ఇప్పుడు. సో, మనం దాన్ని ఏ రకంగా యూజ్ చేసుకోవాలి. Not only అది ఒకటి చెప్తే వచ్చింది కదా! మన ఇష్టం. మనం ఏ రకంగా కస్టమైజ్ చేసుకోవాలంటే ఆ రకంగా కస్టమైజ్ చేసుకోవచ్చు. అలారం సెట్ చేసుకోవచ్చు. సో, ఈ టైంలో నాకు అలారం కావాలి. ఈ టైంకి చేసి ఆ టైం అయిపోవాలి. సో, చాలా రకంగా ఉంటాయి అందులో. ఇప్పుడు మనం దాన్ని అడ్జస్ట్ చేసుకోవడం, అనే రకంగా సెట్ చేసుకోవడం అనేది మన మీద ఉంటది. చాలా ఆప్షన్స్ ఉన్నాయి. నాకు చూసేసరికి మైండ్ పోయింది అసలు. చాలా ఉన్నాయి. లోపల ఉన్నాయి. దాచామంటారు కదా! చాలా చాలా ఫీచర్స్ ఉన్నాయి. సో, మనం ఇవి తెలుసుకోవాలి. ఈవెన్ నాకు ఇవి సెర్చ్ చేసేసరికి నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది. ఓరి నాయనా! ఇన్ని ఫీచర్స్ ఉన్నాయా ఇందులో అని. సో, యాపిల్‌లో మీరు దానిలో ఒకటే ఒక మైనస్ ఏంటంటే మీ కెమెరా ఏ ఫోన్ అయినా కానీ iPhoneలో ఈ ఎక్కడి నుంచైనా పెట్టుకోర్రి. ఏ సిరీస్ అయినా కానీ ఛార్జింగ్ మాత్రం ఇది ఎక్కువ ఉండదు. టక్కన అయిపోతుంది. లైఫ్ అనేది చాలా తక్కువ iPhone. అది ఎంత పెద్ద ఆయన ఇప్పుడు ఎంత iPhone 11 నుంచి కొంచెం ముందుకు తీసుకొస్తారు కానీ దాన్ని బ్యాటరీ పర్సెంటేజ్‌ని కానీ అంటే కొంచెం లైఫ్‌ని తీసుకొచ్చారు కానీ అవి ఎంత తీసుకొచ్చినా వేస్ట్. ఎందుకంటే దాని కేపబిలిటీ అంతే.